దగ్గర అందరిని కూడా ఆహ్వానించండి రాష్ట్రంలో ఎవరో చేయలేదు మన శాసనసభ్యులు ఈ నెల ఇరవై తేదీ అందరికీ నమస్కారం మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం ప్రదర్శించాలని కోరుతూ నలభై మంది వేద పండితులతో జనవరి ఇరవై శనివారం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కొడగూరు మండలం నాపురాజుపాడిన గ్రామంలో శ్రీ నారికేళ్ళ సహిత రసలింగేశ్వర పాదరసం మహా రుద్రాభిషేకం చేపడుతున్నాం ఈ కార్యక్రమాలు లక్ష నూట ఎనిమిది కొబ్బరికాయలు లక్ష రుద్రాక్షలు లక్ష పిల్వార్చన లక్ష కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం ఎన్నికల కురుక్షేత్రం జరగబోతుంది ఈ ఎన్నికల పరిక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు పేదల పార్టీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దుష్టశక్తుల బారి నుండి నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు అందరికీ తెలుసు అందరూ ఏకమైన తెలుగుదేశం జనసేన ఇద్దరు కూడా ఒకటే బీజేపీతో కాంగ్రెస్ పార్టీతో కూడా మంత్రాలు జరుపుతా ఉన్నారు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని భ్రష్టు కట్టించారనే ప్రచారం మొదలుపెట్టి అందరూ ఏకమైపోతున్నారు ఎంతమంది ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజలకు ఒక్కడుగానే వస్తాడు సింగిల్ గానే వస్తాడు మాకు పొత్తులు అవసరం లేదు మా పొత్తు అంతా కూడా పేద ప్రజలతో వాళ్ళ అండ జగన్మోహన్ రెడ్డి గారి ఉంది ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ పీసీస్ కానీ ముస్లిం మైనారిటీలు కానీ తరగతి కుటుంబాలు కానీ అంతకు మించి పైగా ఉన్న కుటుంబాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు పార్టీలకు అతీతంగా కోరుకుంటున్నారు దీనికి తోడు దేవుడు కూడా పూజా కార్యక్రమాన్ని చేపట్టారు భగవంతుని ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని పెద్ద ఎత్తున శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం పాత జిల్లాతో పాటు కొత్త జిల్లాతో కలుపుకొని పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులను తిరుపతి నెల్లూరు పార్లమెంటు ఎంపీగా పోటీ చేయబోయే క్యాండిడేట్స్ ఆహ్వానించాం పూజా కార్యక్రమం అనంతరం వేద పండితుల చేత వాళ్ళని ఆశీర్వదించి ప్రసాదాలు ఇచ్చి నుంచి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మంచి మనసుల మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించాలి కుటుంబ సభ్యులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ పత్రికా విలేకరులు కానీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మీకు కూడా స్వాగతం కలుగుతున్నాం ఆల్ డిపార్ట్మెంట్స్ పలుకుతా ఉన్నాం కుటుంబ సభ్యులతో వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పి కోరుతున్నాను